నీట మునిగిన కొత్తవలస కాంప్లెక్స్ పరిసర ప్రాంతాలు చేతులెత్తేసిన ఆర్టీసీ అధికారులు. వర్షపు నీరు నిలిచిపోవడంతో నీట మునిగిన సామిల్లు యంత్ర సామాగ్రి మరియు కలప భారీగా నష్టపోయి లబోదిబోమంటున్న సామిల్లు యాజమాన్యం. పెట్రోల్ బంక్ యాజమాన్యం నిర్లక్ష్య కారణంగా ఎక్కడికక్కడే నిలిచిపోతున్న వర్షపు నీరు. వివరాలు చూసుకుంటే గత మూడు రోజుల నుంచి భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా కొత్తవలస ఆర్టీసీ కాంప్లెక్స్ పరిసర ప్రాంతాలు భారీగా నీట మునిగాయి. ఆర్టీసీ కాంప్లెక్స్ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా వర్షపు నీరు నిలిచిపోవడంతో సాధారణ ప్రజానికం చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రత్యేకించి ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే ఉన్న సామిల్ యాజమాన్యం వర్షపు నీరు నిలిచిపోవడంతో భారీగా నష్టపోయారు. లక్షల విలువైన కలప మరియు యంత్ర సామాగ్రి వర్షపు నీటిలో తడవడంతో సుమారు నాలుగు లక్షల పైగా నష్టపోయినట్టు బాధితులు వాపోతున్నారు. కాంప్లెక్స్ పక్కనే ఉన్న పెట్రోల్ బంక్ యాజమాన్యం నిర్లక్ష్య కారణంగా ఈ సమస్య ఉత్పన్నమైనట్టు తెలుస్తుంది. వర్షపు నీరు పోవడానికి పక్కనే గెడ్డ ఉన్నప్పటికీ పెట్రోల్ బంక్ యాజమాన్యం వరద నీరు పోయే మార్గాన్ని కుచించి చిన్న సైజు పైపులు ఏర్పాటు చేయడం కారణంగా వరద నీరు ఎక్కడికక్కడ నిలిచిపోతుంది. వర్షం పడ్డ ప్రతిసారి ఇలాగే జరుగుతున్న చర్యలు తీసుకోవాల్సిన ఆర్టీసీ యాజమాన్యం మరియు పంచాయతీ పాలకవర్గం దిక్కులు చూస్తుంది. ఆర్టీసీ యాజమాన్యం అయితే కనీస స్పృహ లేకుండా ప్రవర్తిస్తుంది. ప్రయాణికులు ఆ వరద నీటిలో కాంప్లెక్స్ ప్రవేశ ద్వారాన్ని చేరుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నా మాకు ఏమీ సంబంధం లేనట్టు వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా ఏళ్ల తరబడి పట్టి పీడిస్తున్న ఈ సమస్యకు పరిష్కారం చూపాలంటూ పంచాయతీ పాలక వర్గానికి మరియు ఆర్టీసీ యాజమాన్యానికి ఇటు ప్రజలు, మరోవైపు ప్రయాణికులు అధికారులను కోరుచున్నారు.
పెద్దలకు నమస్కారం అండి. ప్రతి ఏటా ఈ సమస్యతోటి మేము ఈ నీరు అది వచ్చి ఉండడం వల్ల ఇబ్బంది పడుతున్నాం. కొద్దిగా అధికారులకు మనం ప్రతి ఏటా చెప్తున్నా కానీ పట్టించుకోవడం లేదు. వాళ్ళు చేయవలసిన పనులు ఏవో కొద్ది కొద్దిగా అధికారులకు, పంచాయతీ అధికారులకు ప్రతి ఏటా కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. కానీ వాళ్ళు చేయవలసిన పని తూతూ మంత్రంగా చేస్తున్నారు తప్పించి ఏమీ చేయడం లేదు. దీనికి పెద్ద పైపులు వేయవలసిన బంకోలు ఏమో చిన్న చిన్న పైపులు వేసి నీరు వెళ్ళే సమస్య నుండి మాకు ఈ సమస్య వచ్చింది. ఇది ఫిల్లింగ్ స్టేషన్. పెద్ద పైపులు వేసి ఉంటే ఈ సమస్య ఉండకపోవును. చిన్న పైపులు వేయడం వల్ల ఈ సమస్య నుండి మేము ప్రతి ఏటా ఇబ్బంది పడుతున్నాం. కొద్దిగా ఏదైనా అధికారులు చొరవ తీసుకొని ఈ పెద్ద పైపులు వేసేటట్టు చేస్తే బంకు బంకు నుండి వచ్చే పైపులు కొద్దిగా పెద్ద సైజు పైపులు వేస్తే మాకు ఈ ఇబ్బంది లేకుండా ఉంటుందని పెద్దలందరికీ మేము మనవి చేసుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఏటా కూడా ఇదే సమస్యతోటి మాకు చాలా ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. వ్యాపారంలో ఈ కర్రలు మొత్తం అంతా తడిసిపోవడం, మిషనరీ కూడా తడిసిపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నాం మేము. చాలా నాలుగైదు లక్షల వరకు ఆస్తి నష్టం జరుగుతుంది. ఇది అలా ప్రతి సంవత్సరం కొనసాగుతుంది కాబట్టి కొద్దిగా అధికారులు చొరవ తీసుకొని వేగంగా ఈ సమస్యని పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.